ధనమొచ్చిన మదమొచ్చును, మదమొచ్చిన దుర్గుణంబు మానక వచ్చును. ధనముడిగిన మదముడుగును, మదముడిగిన దుర్గుణంబు మానును వేమా. మరొకసారి, ధనమొచ్చిన మదమొచ్చును, మదమొచ్చిన దుర్గుణంబు మానక వచ్చును. ధనముడిగిన మదముడుగును, మదముడిగిన దుర్గుణంబు మానును వేమా. భావం: ధనం పెరిగితే గర్వం పెరుగుతుంది, గర్వం పెరిగితే దుర్గుణాలు పెరుగుతాయి. ధనం తగ్గితే గర్వం తగ్గుతుంది, ఆ గర్వం తగ్గితే దుర్గుణాలు తగ్గుతాయి. అన్ని అనర్థాలకి హేతువు ధనమని గ్రహించాలి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.